హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన Thalapathy vijay movie jana nayagan trailer ఈరోజు విడుదలైంది. అయితే దీని గురించి చాలామంది అందరూ అనుకుంటూనే ఉన్నారు, ఈ సినిమా భగవంత్ కేసరి రీమేక్ అంట, భగవంత్ కేసరి రీమేక్ అంట అని చెప్పి ట్రైలరు లాంచ్ అవ్వకముందే దాదాపునే గతంలోనే అనుకుంటూ వచ్చారు సినిమా భగవంత్ కేసరి భగవంత్ కేసరి అని. నిజంగా అన్నట్టుగానే జరిగింది. దాదాపుగా వన్ ఒక ఒక వన్ అవర్ అయితే పక్కగా భగవంత్ కేసరి కనిపిస్తుంది. అంటే కొన్ని ఫైట్స్, అలాగే జైల్లో ఫైట్స్ కానీ, ఇంటర్వెల్ ఫైట్స్ కానీ, కొన్ని కొన్ని సన్నివేశాలు అయితే క్లియర్గా భగవంత్ కేసరి మూవీ. అందులో తర్వాత సెకండ్ హాఫ్ వచ్చేటికి కొద్దిగా రాజకీయ పరంగా కొంత మారింది స్టోరీ. మ్యాక్సిమం అయితే వన్ అవర్ అయితే భగవంత్ కేసరి సేమ్ డిటో అని ఇంకా దీని గురించి చెప్పవసరం లేదు. మన బాలయ్య బాబు భగవంత్ కేసరి మూవీ పక్కగా వన్ అవర్ అయితే ఈ జన నాయగన్ మూవీలో ఉండిపోతుంది. ఓకే, ఇంకైతే ట్రైలర్ అయితే బాగానే ఉంది. మన ఈ మూవీ అయితే జనవరి తొమ్మిదిన విడుదల కాబోతుంది. అలాగే థియేటర్లు కూడా ఈ మూవీకి బాగానే దక్కినాయని చెప్పాలి. ఈ మూవీ కూడా హిట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ విజయ్ ఈ సినిమాతో లాస్ట్, తర్వాత ఆయన రాజకీయాల్లోకి వెళ్ళబోతున్నాడు కాబట్టి మరి ఈ మూవీ అయితే గట్టిగానే ఓపెనింగ్స్ అయితే బాగానే తమిళనాడు అయితే బాగానే వస్తాయి. అది జనం అందరూ అనుకున్నట్టుగానే ఈ మూవీ దాదాపునే భగవంత్ కేసరి మూవీ ఒక వన్ అవర్ అయితే ఆ సినిమా సీన్లు, ఆ సినిమా డైలాగులు, ఆ సినిమాలో కొన్ని కొన్ని ఫైట్స్ అయితే పక్కగా కనిపిస్తున్నాయి. కాకపోతే దీన్ని ఆల్రెడీ ఇంతకుముందు మన ఈ మూవీని అనిల్ రావిపూడి గారిని డైరెక్షన్ చేయమన్నట్టు కొన్ని రూమర్స్ వచ్చినాయి. కొంతమంది అన్నారు డైరెక్షన్ చేయమని అనిల్ రావిపూడిని. అండ్ మరి ఎందుకు మరి నేను చేయనని అన్నారో ఏమన్నారో తెలియదు. సరే వేరే వాళ్ళు అయితే డైరెక్షన్ చేశారు. సినిమా అయితే భగవంత్ కేసరి మూవీ అయితే కొన్ని వన్ అవర్ అయితే కనిపిస్తుంది. Thank you. అలాగే ఈ కంటెంట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.